ఇక్కడ ఏ బ్లాక్ లో బీటు ఎక్కడ ఉంది అది నా ఫ్లాట్ ఓ ఒక్క నిమిషం సార్ వెతుకుతున్న ప్రశ్న అంటే నువ్వేనా అవును ఏం జరిగింది గంట ముందు నీ మొబైల్ కాల్ చేసా ఏ అత్తలా అది మీరేనా మొబైల్ ఎందుకు ఆన్సర్ చేయలే నేను థియేటర్లో ఉన్నాను సార్ సినిమా ఇప్పుడు నేను డ్రాప్ చేసేలాడే ఎవరత్నం సార్ ఏం కావాలి మీకు ఇవన్నీ ఎందుకు అడుగుతున్నారు ఎవరత్నో నా ఫ్రెండ్ ఫ్రెండా బాయ్ ఫ్రెండా సార్ ఇవన్నీ మీకు ఎందుకు వాట్స్ హ్యాపెనింగ్ హియర్ బండెక్కు స్టేషన్లో చెప్తా ఇవన్నీ సార్ నేనెందుకు బండెక్కాలి మీరు రాంగ్ అడ్రస్కి వచ్చేసారు చూసుకోండి మేం రాంగ్ హ్ ఈ నెంబర్ నిదేనా ఆనో సైలెంట్ గబండికొ అనవసరంగా గొడవ చేసాను అనుకో చుట్టుపక్కలవాళ్ళు వీడియో తీసి Facebook లో WhatsApp లో పెడతారు పర్లేదా నేను ఉంటే స్టేషన్కి వెళ్ళి మాట్లాడుకోవచ్చు మాట్లాడొచ్చు బండిక్ సరోజమ్మ బండికించు yes sir రామరా రామరా రాగా సర్ సార్ దొరికిందని స్టేషన్ కి వస్తున్నాం సరే ఆ ఫోన్ తీసుకోండి ఆదిత్య ఆఫీస్ వర్మ వాయిల్ దగ్గర గొడవ జరుగుతుంది పెట్రోలింగ్ వాళ్ళు పంపించండి అది ఆ రోజు రాత్రి నాకు ఆయనకి గొడవైంది సార్ గొడవ దేని గురించి రోజు జరుగుతుందా మీ ఆయన తాగొచ్చి మిమ్మల్ని తిట్టడం కానీ కొట్టడం కానీ చేస్తాడా అయ్యో అదేం లేదు సార్ మరి ఆ రోజు ఆయన ఇంటికి వచ్చిన తర్వాత డిన్నర్ చేస్తుంటే నేను జాబ్ అప్లై చేస్తానని చెప్పాను ఆయన ఏం అక్కర్లేదు వద్దన్నారు నాకు కోపం వచ్చి రూమ్ లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాను ఏం జాబ్ ఎక్కడ అప్లై చేశారు అవన్నీ ఇంకా ప్లాన్ చేసుకోలేదు సార్ జస్ట్ అప్లై చేస్తానన్నాను అంతే హలోపే లోపేది అంతా జరిగిపోయింది మీరు ఇలా ఏడుస్తుంటే నేనేం చేయలేనమ్మా కమలా నేను కొంచెం తీసుకురా తీసుకోమ్మా లోపలికి వెళ్ళమ్మా సరేమ్మా పరా సార్ సార్ ఉన్నారా ఉన్నారు సార్ ఆ ఫైల్ పట్రా తాగే అమ్మా సార్ రచన అంటే ఈఎంఐ అక్కడే అపార్ట్మెంట్ దగ్గర మ్యాచ్ హ్యాపీని నేను ఎందుకే ఇక్కడికి తీసుకొచ్చారు సార్ మధ్యాహ్నం ఫ్లాట్స్ వచ్చింది ఈఎంఐ సార్ అడుగుతున్నానని తప్పుగా అనుకోద్దు మీ హస్బెండ్ కి ఏమైనా అఫేర్ ఉందా మీకు ఏమైనా తెలుసా ఎందుకు అలా అడుగుతున్నారు సార్ ఈ అమ్మాయిని ఇంతకుముందు ఎప్పుడైనా చూసారా మీకు పరిచయం ఉందా బాగా చూసి చెప్పండి ఈ అమ్మాయి ఈరోజు మధ్యాహ్నం మీ ఇంటికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలియట్లేదు ఎవరు ఎందుకు మా ఇంటికి ఎవరి ఎవరేవిడ ఏంటి ప్రాబ్లం సార్ నాకేం అర్థం కావట్లేదు మీరు అడిగింది చూడండి అమ్మా ఇప్పుడు మీరు ఇంటికి వెళ్ళండి మార్నింగ్ కల్లా నాకు అన్ని విషయాలు తెలుస్తాయి ఏమ్మా ఈవి దగ్గర డ్రాప్ చేసి రండి బాబా ఏమన్నా లాభాలు తీస్తాడు పదా రామా కంట్రోల్ సార్ కాదు ఇటుకోచో ప్రభా సార్ ఎవరు సోలర్ కేసు కి సంబంధించిన అమ్మాయి ఏం చేస్తున్నావు కేసు ఫెసిలిటీ చేస్తాను సార్ తర్వాత చూడొచ్చు రా అదే సార్ సార్ ఏదో మిస్ జరిగింది సార్ అడిగింది దానికి సరిగ్గా సమాధానం చెప్పు సుందర్ ఇంటికి ఎందుకు వెళ్ళావు ఏ సుందర్ సార్ అరీష్ రెడ్డి ఈ పేరు ఫోన్ నెంబర్ నీవేనా అవును సార్ మధ్యాహ్నం లెవెన్ థర్టీకి వాళ్ళ ఇంటికి వెళ్ళాడు సార్ ఆయన ఇంటికి వెళ్ళింది నిజమే కానీ ఆయన ఎవరో నాకు తెలియదు సార్ ఎందుకు ఇవన్నీ అడుగుతున్నారు మీరు చేయాల్సిందంతా చేసి మళ్ళీ క్వశ్చన్స్ అడుగుతావేంటి మాకేం తెలియదు అనుకున్నావా ఆ ఫోటో ఇటు చూడు ఈ రోజు ఈవినింగ్ సుందర్ ఇంటికి వెళ్ళేసరికి హీ వాస్ ఫౌండ్ లైక్ దిస్ ఇప్పుడు చెప్పు ఎందుకు చంపేవతండి సార్ నేను చంపలేదు సార్ అతని ఇంటికి వెళ్ళాను డోర్ బెల్ కొట్టాను రిస్పాన్స్ లేదు తిరిగి వచ్చేసాను సార్ అంతే సార్ అంటే నువ్వు అతన్ని చంపలేదు అంతేనా నేను ఎందుకు చంపుతాను సార్ అదే నేను అడుగుతున్నాను ఎందుకు చంపావని సార్ సార్ నేనేం చేయలేదు సార్ సార్ మీరు మళ్ళీ మళ్ళీ అదే అడుగుతున్నారు సార్ ఎందుకు వెళ్ళావు అక్కడికి సార్ నేను టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఇంటర్న్ గా పనిచేస్తున్నాను అక్కడ జాబ్ కోసం ఒక స్టోరీ రెడీ చేస్తూ ఈ విషయంలో సుందర్ దగ్గరికి వెళ్ళాను సార్ స్టోరీ దానికి ఏంటి సంబంధం అది చెప్పు సార్ ఆర్కేపురం ఫ్లైఓవర్ మీద కథ రాస్తున్నాను ఆ ఫ్లైఓవర్ మీద డివైడర్ బ్లాక్స్ ఉంటాయి సార్ ట్రాఫిక్ జామ్ ఎస్కేప్ చేయడానికి చాలా మంది ఆ డివైడర్ బ్లాక్స్ మూవ్ చేసి అక్కడే యూటర్న్ తీసుకుంటున్నారు అండ్ వాళ్ళు వెళ్ళిన తర్వాత ఆ డివైడర్ బ్లాక్స్ అక్కడే పడి ఉంటున్నాయి వాటి వల్ల ఆపోజిట్ డైరెక్షన్ లో వచ్చిన వాళ్ళకి డేంజర్ సార్ దానికి సుందరికి ఏంటి సంబంధం ఈ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్న వాళ్ళని ట్రేస్ చేసి వాళ్ళని ఇంటర్వ్యూ చేస్తాను సార్ అంతే సార్ సుందర డివైడర్ బ్లాక్ పక్కన పెట్టాడు అందుకే అతన్ని ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళావు అంతేనా ఎస్ సార్ సుందర డివైడర్ బ్లాక్ మూవ్ చేసినట్టు నీకెలా తెలుసు ఆ ఫ్లైఓవర్ మీద ఒక ముసలాతను కూర్చుంటాడు ఎవరెవరో ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకుంటున్నారు వాళ్ళ బండి నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తాడు సార్ సుందర్ నమ్మర్ కూడా అతనే ఇచ్చాడు సార్ నువ్వు కథలు చెప్పాలనుకుంటే కాస్త నమ్మేట్టు చెప్పమ్మా ఇలాంటి సిల్లీ స్టోరీస్ చెప్తే నువ్వే కష్టాలు ఎదుర్కొంటావు దిస్ ఇస్ నాట్ సిల్లీ సార్ సిల్లీ కాకపోతే ఏంటి నువ్వు చెప్పినట్టు ఆ సుందరే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేశాడు అనుకుందాం అందుకే అతను చంపేశావు అంతేనా సార్ అతని ఇంటికి వెళ్ళింది జస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి అంతే డివైడర్ బ్లాక్స్ మూవ్ చేయడం పెద్ద సాహసమా ఇంటర్వ్యూ చేయడానికి సార్ నడి రోడ్లు ఆపేసి ఎవరి గురించి పట్టించుకోకుండా అలా డివైర్ని పక్కకి పడేసి వెళ్ళిపోతున్నారు వీళ్ళందరూ థింకింగ్ ఎలా ఉంటుంది సార్ సివిక్ సెన్స్ ట్రాఫిక్ రూల్స్ ఇవన్నీ ఇంపార్టెంట్ కాదా వీళ్ళందరూ మెంటాలిటీ ఎలా ఉంటుందో అని తెలుసుకోవడానికే ఇంటర్వ్యూ చేయాలనుకున్నాను సార్ హలో సార్ ఆ కేసు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం మీ మీద పొలిటికల్ ప్రెషర్ ఉండొచ్చు బట్ మేము ఏం చేయాలన్నా మాకు టైం కావాలి మార్నింగ్ దాకా టైం ఇవ్వండి ఏదో ఒకటి చేస్తాం ఇప్పటి నైట్ ఫుల్ గా వర్షం వచ్చేలా ఉంది ముందు అమ్మాయిని రిమాండ్ హోమ్కి పంపించండి పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత ఇన్వెస్టిగేట్ చేద్దాం రిమాండ్ పంపించేద్దాం వేరే ఏదైనా కేసు అయితే అలా చేయొచ్చు నాయక్ బట్ చనిపోయిన సుందర్ కార్పొరేటర్ సి ఆఫీస్ వర్కర్ కార్పొరేటర్ అకౌంట్స్ అన్ని వీడే హ్యాండిల్ చేసేవాడు అందుకే అందరూ మన్నెత్తని తొక్కేస్తున్నారు ప్రభాకర్ సరే చేయండి మీరు ఆ అపార్ట్మెంట్ సీసీటీవీ ఫుటేజ్ క్లూజ్ టీమ్ నుంచి అలాగే వాడి కాల్ డేటా అంతా తీయండి అవన్నీ మార్నింగ్ కల్లా రెడీగా ఉండాలి ఇంటి నుంచి కాల్ మీద కాల్ ఎందుకు ఇన్నిసారి ఫోన్ చేస్తున్నావు బయలుదేరానని చెప్తున్నాను కదా ఇంతలో ఏం సార్ ఓకే వచ్చేస్తాను ఆ అమ్మాయి చెప్పిన దాని గురించి నువ్వేమనుకుంటున్నావు ఆ అమ్మాయి చెప్పేది నాకు నిజం అనిపిస్తుంది సార్ అమ్మాయి సుందర్ ఇంటికి వెళ్ళడం అదే టైం సుందర్ పోవడం ఇట్ ఆన్ లుక్స్ ఐ కోన్సిడెన్స్ ఫర్ మీ కో ఇన్సిడెన్స్ కాదు ఎవరికి తెలుసు ఏమైనా ఈ కేసు సిబిసిఐడికి వెళ్ళకూడదు డైరెక్ట్ గా మినిస్టర్ నుంచి వచ్చిన ఆర్డర్స్ సరే మార్నింగ్ వస్తాను

మిమ్మల్ని ఇంకా చాలా క్వశ్చన్స్ అడగాలి ఓవర్ బై ద రూల్స్ వి క్యాన్ హ్యావ్ యూ హియర్ అతని చావుకి నేను రీజన్ అయితే నా ఒరిజినల్ ఫోన్ నంబర్ నా ఒరిజినల్ అడ్రస్ ఆ రిజిస్టర్ లో ఎందుకు రాస్తాను సార్ అండర్ ద సర్కమ్స్టాన్సెస్ యు ఆర్ ఎ సస్పెక్ట్ కోఆపరేట్ చేస్తే మీకే మంచిది దేర్ ఇస్ బీన్ స మిస్ అండర్స్టాండింగ్ సార్ సార్ నా దగ్గర సుందర్ ఒకడే కాదు ఇంకో 10 మంది అడ్రస్ లు ఉన్నాయి పొడి యు మీన్ ఇది చూడండి సార్ ఇదే ఆ పది మంది అడ్రస్లు చూడండి ఇవన్నీ ఆ ఫ్లైఓవర్ మీద ఉన్నతను ఇచ్చినవే సార్ వీళ్ళందరూ ఆ డివైడర్ బ్లాక్ మూవ్ చేసి యూ టర్న్ తీసుకున్నారు వీళ్ళలో సుందర్ ఒక్కడు సార్ ప్లీజ్ జస్ట్ వన్ ఆఫ్ దెమ్ అంతే ప్లస్ బ్యాక్ ఆఫ్ ఫర్ సెకండ్ ఇందాక ఫ్లైఓవర్ మీద ఉన్నది చెప్పారు కదా తను ఎవరు తను తనంత మీ నెంబర్ ఇవ్వాలి నేను చూసినప్పుడల్లా అతను అక్కడే ఉంటాడు ఆ యూ టర్న్ తీసుకున్న వాళ్ళ వెహికల్ నెంబర్ నోట్ చేసి నాకు ఇస్తే నేను హండ్రెడ్ రూపీస్ ఇస్తానని చెప్పాను అంతే సార్ సో ఈ పది మంది వందలు మీకు అతనే ఇచ్చాడా ఎస్ సార్ వీళ్ళందరూ ఇంటర్వ్యూ చేశారా నో సార్ సుందర్నే ఫస్ట్ ఇంటర్వ్యూ చేయడానికి వెళ్ళాను ఇక్కడ రాజేష్ అతని అడ్రస్ లాస్ట్ మంత్ డేట్ లో ఉన్న ఫస్ట్ తన ఇంటర్వ్యూ ఎందుకు తీసుకోలేదు ఐ మీన్ వాయిస్ ఉందా వాట్స్ ది రీజన్ అది చెప్పండి అది లాస్ట్ మంత్ మా అమ్మ ఊర్ నుంచి వచ్చింది టైం లేక ఫాలో చేయడం కుదరలేదు అందుకే ఆ ఫ్లైఓవర్ మీదకి వెళ్తే మీరు అతను చూపించగలరా ఆఫ్ కోర్స్ ఐ కెన్ టేక్ యూ ఎప్పుడు ఆ ఫ్లైఓవర్ మెట్ల దగ్గరే కూర్చుంటాడు ఓకే వెయిట్ చేయండి Hinweis an? ఈ అడ్రస్ లో సంబంధించిన ఏరియా పోలీస్ స్టేషన్ లో ఫోన్ చేసి ఈ వెహికల్స్ మీద ఏమైనా కంప్లైంట్స్ ఉన్నాయి అనుకోండి ఓకే సార్ డూట్ ఫాస్ట్ అలాగే సార్ చక్రి సార్ సుందర్ పోస్ట్ రిపోర్ట్ గురించి మార్చి ఫోన్ చేసి అప్డేట్ తీసుకోండి మేక్ ఇట్ క్విక్ ఓకే సార్ ఓకే ప్రభా సార్ రచన తీసుకొని మన ఆర్కేపురం పురం మీదకి వెళ్ళండి అక్కడ తన ఒక ముస్లాతను చూపిస్తుంది జస్ట్ గో బ్రింగ్ హిమ్ నౌ సార్ వర్షం బాగా పడుతుంది సార్ చెప్పినట్టు తను రిమాండ్ హోమ్ లో వదిలేదాం ప్రభా రిమాండ్ హోమ్ గురించి తెలుసు కదా అసలే పాప అమ్మాయి లెట్స్ హెల్ప్ టైం అవుతుంది త్వరగా ఓకే సార్ నారాయణ బండి తీవని చెప్పు